జై శ్రీరామ్. ఇజ్రాయిల్ దెబ్బకు iran గజగజ వణుకుతోంది. సరే, iran కూడా కొంత నష్టం ఇజ్రాయెల్కు చేసినా ఇజ్రాయెల్ దాని గురించి పెద్దగా పట్టించుకున్న పాపన పోయినట్టు కనిపించట్లే. అది కామన్గా జరుగుతుంది యుద్ధం అన్న తర్వాత, ఇవన్నీ సహజమే అన్నంత సింపుల్గా తీసిపారేస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు కనిపిస్తున్నాడు సమాజానికి, వీడియోల ద్వారానో దేని ద్వారానో సమాజానికి కనిపిస్తున్నాడు. కానీ iran అధ్యక్షుడు అసలు ఎక్కడున్నాడో కూడా తెలియదు. పోయి ఎక్కడో అండర్ గ్రౌండ్లో సొరంగాల్లో దాక్కున్నాడు, బంకర్లో దాక్కున్నాడు అన్న వార్తలు వస్తున్నాయి. అంటే ఇంత పక్కడ్బందీగా వాళ్ళు వేసిన వ్యూహము, ఎత్తుగడలు, యుద్ధ ఎత్తుగడలు ప్రపంచాన్ని నిజంగా ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఏంది అది ఎక్కడనో తీసుకెళ్ళి వాళ్ళ ఇరాన్లో ఉన్న వాళ్ళనే వీళ్ళు ఇన్ఫార్మర్లుగా పెట్టుకొని, ఏజెంట్లుగా పెట్టుకొని, ఒకడు నట్లు, ఒకడు స్క్రూలు, ఒకడు బోల్టులు, ఒకడు పంకలు, ఒకడు గీరెలు ఇట్లా తయారు చేయించుకొని వాటన్నిటిని అసెంబ్లీ చేయించుకొని, ఆ చేయించుకున్న డ్రోన్లను ముఖ్యమైన ప్రదేశాల్లో పెట్టి ఎక్కడ ఎవరిని ఎలా దెబ్బ కొట్టాలో అలా దెబ్బ కొట్టడం అనేది దీర్ఘకాలిక పంచవర్ష ప్రణాళికలాగా చేసిన రాజా యుద్ధ ఎత్తుగడ ఇజ్రాయెల్ నిజంగా హాట్సాఫ్. ఆ త్యాగము, ఆ శక్తి, ఆ తెలివి, ఆ రహస్య, ఆ గోప్యత వాళ్ళు కాపాడుతున్నారు కాబట్టి ఇజ్రాయెల్ ఈనాడు ప్రపంచ దేశం లోపల అది ఒక పెద్ద అన్న అయిపోయింది. అసలు యాక్చువల్గా america అంటున్నాం కానీ ఇప్పుడు అసలు యాక్చువల్గా ఇజ్రాయెల్ ఇప్పుడు ప్రపంచాన్ని ఒక రకంగా ఇంటర్నల్గా శాసిస్తుంది అన్నట్టుగా కనిపిస్తుంది వాతావరణం. పాకిస్తాన్ క్షణం లోపల మొత్తం iran వాళ్ళు చెప్పని చెప్పారు, మాకు పాకిస్తాన్ మొత్తం కంప్లీట్గా nuclear బాంబులు వేస్తున్నది అని అంటే నేను ఎక్కడన్నా భయం చెప్పని మళ్ళీ పాకిస్తాన్ వాడు వెంటనే ఖండించడం, ఎవడో ఏమని కాడేస్తారట, ఎవడొచ్చినా ఏదొచ్చినా అక్కడ జరిగేది ఏమీ లేదు అన్న విషయము చాలా స్పష్టమవుతుంది. అంటే ఇజ్రాయెల్ యొక్క యుద్ధ నీతి చాలా గొప్పగా ఉంది. సరే, ఇంట మనకు ఎప్పుడో ఇప్పటి నుండో ఇజ్రాయెల్ మన దేశానికి రహస్య స్నేహితుడు లేకపోతే బహిరంగ స్నేహితుడు అయినా కూడా మనం అంటే ఇజ్రాయెల్ తప్పు చేస్తే ఖండించడమే, కానీ తప్పు చేస్తున్న పరిస్థితి కనిపిస్తలేదు. తనని తాను కాపాడుకోవడానికి ఒక చీమైనా, ఒక పామైనా, ఒక పులైనా పోరాటం చేయడం తప్పు కానే కాదు. శత్రుశేషం రుణశేషం ఉంచుకోకూడదు అనేది మన ఇందులో భగవద్గీతలోనే ఉంది. కాబట్టి దేని గురించి కూడా మనం భయపడాల్సిన అవసరం లేకపోవచ్చు, అలా అని చెప్పని ఇజ్రాయెల్ భయపడకపోవచ్చు. కానీ ప్రపంచ దేశాల్లో తప్పు చేస్తున్న అంటే ఎదుటి వ్యక్తి సామ్రాజ్యవాదాన్ని ఇతర దేశాన్ని ఆక్రమించుకోవాలని చూస్తున్న వాళ్ళు మటుకు అంతో ఇంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. మత రాజకీయాలు చేస్తున్న వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ఒక చిన్న విషయం గుర్తుకొస్తుంది. మహామంత్రి తిమ్మరుసు తన సైన్యాన్ని అంటే తన అధికారాన్ని, కృష్ణదేవరాయలకు అధికారాన్ని కాపాడడానికి యుద్ధం చేస్తున్న క్రమం లోపల ఒక రాజు, ఒక బహమనీ సుల్తాన్లు బహుశా ఎవరో వారు ఒక విపరీతమైన సామంతుల్ని తీసుకొచ్చి ఆ కృష్ణదేవరాయలను ఓడగొట్టాలని చెప్పి, అంటే చేసేయాలని చెప్పని ప్లాన్ చేస్తారు, అంటే లేపేయాలని ప్లాన్ చేస్తారు. అంటే వాళ్ళు పెద్ద ఎత్తున సైన్యంకు రావాలని చెప్పి చూస్తారు. పెద్ద ఎత్తున సైన్యంతో అటాక్ చేయాలని చూస్తే తిమ్మరుసు ఏంటంటే ఒక ప్లాన్ చేస్తాడు. ఏంటి అని అంటే కొంత బంగారు నగలు పల్లకిలో పెట్టుకొని మెల్లమెల్ల రహస్యంగా తీసుకుపోతుండగా వాళ్ళ శత్రువు కళ్ళలో కనబడేటట్టుగా, అంటే ఎవరైతే ఆ పెద్ద బహమనీ రాజు ఉన్నాడో ఆ బహమనీ రాజు కళ్ళలో కనబడేటట్టు తీసుకుపోయేటట్టు ప్లాన్ చేస్తాడు. చేసి అందులో పెట్టిన తర్వాత వీడు ఏంటంటే సార్ మాకు ఏం తెలియదు, అయ్యా ఏం తెలియదు, ఏం తెలియదు అవన్నీ ఇప్పేసరికి అందులో వజ్రాలు, వైడూర్యాలు, బంగారం అన్నీ ఉంటాయి. అందులో ఒక లెటర్ కూడా ఉంటుంది, మీరు పరోక్షంగా మా కోసం సాయం చేస్తున్నందుకు, బహమనీ సుల్తాన్ను ఓడించడానికి మాకు ప్రయత్నం చేస్తున్నందుకు మీకు మా కృతజ్ఞతలు, స్వీకరించండి నజరాన్ అని చెప్పి అందులో ఉంటుంది. ఇది చూసి ఆ రాజుకు భయం పడుతుంది, అబ్బో నేను వీళ్ళందరూ నమ్ముకుని నేను యుద్ధంకు పోతున్నా, ఇప్పుడు వీళ్ళందరూ టైంకి తప్పదీస్తారంటే నేను చచ్చిపోతా, నేను ఎక్కడ పరేషాన్కి వస్తానని చెప్పని వాడు రాయబారానికి వస్తాడు అన్నట్టు. సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు iranకు జరుగుతుంది ఇదే. ఏ నా వెనుక మా ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, ఆ కంట్రీస్ ఉన్నాయి, వాడున్నాడు వీడున్నాడు అని చెప్పి పెద్ద గాంభీర్యాలు పోయిండు. వీళ్ళు కూడా కొంత గాంభీర్యాన్ని ప్రదర్శించారు. కానీ చివరికి ఏమైపోయిందంటే iran కూడా నేను nuclear తయారు చేసే ఉద్దేశం నాకు లేదు, అది కేవలం మా దేశ రక్షణ కోసం పెట్టుకోవాలనుకున్నాను తప్పితే వేరేల మీద దాడి చేసడానికి కాదు, ఈ యుద్ధం ఆపండి అని చెప్పని americaకు సంకేతాలు పంపే పరిస్థితి వచ్చింది. సో ఏదైనా శత్రువు బలవంతుడైనప్పుడు, శత్రువు బలవంతుడై నిజాయితీపరుడైనప్పుడు, లేదా ఒక శత్రు, ఒక హీరో, ఒక దేశం కానీ ఒక వ్యక్తి కానీ ధీరోదాత్తంగా అంటే ధీరుడై ఉండి ఉదాత్తమైన గుణం కలిగిన వాడు ఉంటే, అంటే ధీరోదాత్తుడై ఉంటే కనుక వాడు హీరో అవుతాడు. అది దేశమైనా వ్యక్తి అయినా, అది ఇజ్రాయెల్ అయినా india అయినా, లేకపోతే ఇంకే దేశమైనా కూడా. మొత్తానికి ఒక ఏదైతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎత్తుకు పై ఎత్తులేస్తూ యుద్ధ వ్యూహాన్ని పక్కడబందీగా అమలు చేస్తున్న ఇజ్రాయెల్ ఇప్పుడు చాలామంది దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నది మాత్రం వాస్తవం. రేపటి రోజు ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ రోజు మటుకు ఈ క్షణం వరకు కూడా ఇజ్రాయెల్ హీరోనే. తన దేశాన్ని కాపాడుకోవడానికి, తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, ఏదో సినిమాలు అంటాడు చూడు, భయంలో నేను ఇంకెక్కువ కొట్టేస్తానని, అట్లా వాడు భయంతో కొడుతున్నాడా లేకపోతే ధైర్యంతో కొడుతున్నాడా తెలియదు, కానీ నిజంగా ఇజ్రాయెల్ చాలా గ్రేట్. ఇంతవరకు మాత్రం మనందరం ఒప్పుకోవాల్సిన విషయమే. జై శ్రీరామ్.